ఇటీవల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బీసీల యొక్క కులగణన చేపట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేస్తామని చెప్పిన దానికి కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి శాసనసభలో మరి చర్చ పెట్టి అన్ని పార్టీల శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులతో, నాయకులతో మాట్లాడించి జనాభాలో యాభై ఆరు శాతంగా కులగణన సర్వేలో తేలిన బీసీల యొక్క జనాభా ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టినప్పుడు మరి అన్ని పార్టీల శాసనసభ్యులు ఈ బిల్లు పైన చర్చలు జరిపి బీసీలకు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం వాటా ఇవ్వడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదని శాసనసభలో ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించి శాసన మండలిలో కూడా ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించి మరి ఆర్డినెన్స్ను జారీ చేయాల్సిందిగా ఇట్టి బిల్లును గవర్నర్ గారి దగ్గరికి పంపించడం జరిగింది. అన్ని పార్టీలు ఒప్పుకొని మరి భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, భారత కమ్యూనిస్టు పార్టీ, కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి బిల్లును మద్దతిస్తూ ఏకగ్రీవ తీర్మానానికి ఆమోదం తెలిపి గవర్నర్ దగ్గరికి పంపిన తర్వాత గవర్నర్ గారు గత మార్చి నెలలో పంపినటువంటి బిల్లును మరి ఆమోదించకుండా మరి తన వద్దనే ఉంచుకున్న కారణంగా ప్రభుత్వంకు ఉన్నటువంటి రాజ్యాంగానికి లోబడినటువంటి ఆర్టికల్స్ ప్రకారంగా మరి మూడు నెలలు ఎక్కడైతే గవర్నర్ గారి దగ్గర ఏ బిల్లు అయితే పెండింగ్ లో ఉంటుందో మరి ఆర్టీ బిల్లు ఆమోదించబడినట్టుగా రాజ్యాంగం ఆర్టికల్స్ లో ఉన్నందున ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఇస్తామని మరి జీవో జారీ చేసి మరి హైకోర్టు ఇచ్చినటువంటి ఎన్నికల గడువును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వము మరి జీవో తొమ్మిదిని తీసుకొచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికి ప్రభుత్వం నిర్ణయించిన క్రమంలో మరి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఈ స్థానిక సంస్థల షెడ్యూల్లో రిజర్వేషన్లను ప్రకటించిన తర్వాత షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ షెడ్యూల్ ప్రకారంగా మరి అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుండి స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయి ఎన్నికలు జరగాల్సిన తేదీలతో సహా అన్నీ ప్రకటించిన స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలాంటి రాజకీయ పార్టీలు కానీ అభ్యంతరాలు తెలిపినా, మరి ఎలాంటి సంస్థలు అభ్యంతరం తెలిపినా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకొని మరి నోటిఫికేషన్ తొమ్మిదో తారీఖు రిలీజ్ చేస్తామని చెప్పిన తర్వాత మరి కొంతమంది నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అడ్డుకోవడానికి కుట్రపన్ని వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాల దృష్ట్యా మరి అన్ని పార్టీల ఆమోదం తెలిపిన తర్వాత అన్ని కులాల వారు హర్షించి మరి ఈ బిల్లుకు మద్దతు పలికిన తర్వాత కూడా కొంతమంది స్వార్థపూరితంగా కోర్టులో కేసు వేసి మరి రెడ్డి జాగృతి సంఘం అనే ద్వారా మరి హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దీని విషయంలో హైకోర్టు న్యాయమూర్తులు ఇట్టి కేసును విచారణ జరిపి మరి తొమ్మిదవ తారీఖున ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ రానున్నందున ఎనిమిదవ తారీఖు ఇట్టి విషయమై పిటిషన్ మీద విచారణ జరిపి నిర్ణయం తెలియజేస్తామని.